అనాదిశాశ్వతం శాంతం
పరికల్పయామి.
భస్మం ధారయామి, భస్మం పరికల్పయామి. దివ్యార్థేభ్య గంధాన్ ధారయామి, గంధం పరికల్పయామి. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రాకుంకుమచూర్ణాన్ని సమర్పయామి. ధవలాక్షతాం ధారయామి, ధవలాక్షతాం సమర్పయామి. యోపాం పుష్పమేధా పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి చంద్రమా.
ఊర్ధ్వం జిగాతు భేషజం శంభో అస్తుద్ధిపదే చతుష్పదే. సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యాతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం యద్భూతమిచ్చభవ్యం
త్రిపాదోర్ధ్వౌదయిత్పురుషః పాదోస్య పునః తతో విశ్వద్విక్రామద.
ఈరోజు నందిపేట గ్రామం లోపట అఖిల ఆర్మూర్ నియోజకవర్గ లింగాయత సమాజ్ నందిపేట గ్రామంలో గురు మార్గ దర్శనము నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం లోపట అనేక శివభక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే గురువు యొక్క ఉపదేశము తీసుకొని జీవన్ముక్తి మోక్ష మార్గం వైపు ధర్మం వైపు మళ్లించడమే ప్రథమ కర్తవ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ ఎవరైతే ఇక్కడ నందిపేట లింగాయతులు, మరి ఆర్మూర్ లింగాయతులు భక్తులు అనేక విధాలుగా తమ ధర్మాన్ని చాటి చెప్పడానికి, తన ధర్మాన్ని ప్రచారం చేసుకోవడానికి, తన యొక్క ధర్మం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా లేదు, అలాగే వివిధ కార్యక్రమాలు మరింత ముందు చేసుకుంటారు. ఇట్లాంటి కార్యక్రమం లోపల పాల్గొన్న శివభక్తులందరూ వారి యొక్క ముందు భవిష్యత్తు తరాలకు మార్గం వైపు చాటి చెప్పాలని ప్రకృతి యొక్క సిద్ధమైనటువంటి వీరశైవ ధర్మము, ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధించినటువంటి ఈ ధర్మము చాలా ప్రాచీనమైనది. ఇట్టి ధర్మాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ నియోజకవర్గ లింగాయతులు మరింత మెరుగుపరుచుకోవడానికి ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ చేశారు. అలాగే ముందు ముందు చేయబోతున్నారు. ఇతరుతో.
ఆధ్వర్యంలో గురు మార్గదర్శనం, ప్రతి ఒక్కరికి గురువు అనేటువంటి ఆవశ్యకం కాబట్టి అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. అందుకొరకు ప్రతి ఒక్కరు కూడా గురులేనిటువంటి విద్య గుడ్డి విద్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన జీవితం ఎట్లుండాలి, ఆచార విచారం ఎట్లుండాలి, దీనిపై ఈరోజు సవిస్తారంగా చర్చించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మానవ జన్మెత్తిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సంస్కారవంతంగా, ఆచారవంతంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అదే ప్రకారంగా ధర్మో రక్షతి రక్షిత, మన ధర్మం అనేటువంటిది మన ధర్మాన్ని రక్షించాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని ఆచరిస్తూ సమాజ సేవం కొరకు, దేశ సేవం కొరకు, రాష్ట్ర సేవ కొరకు మనం ఈ జీవితం చాలా అమూల్యమైనటువంటి జీవితం ఉంది కాబట్టి దీన్ని మనము సద్వినియోగపరచుకోవాలి. వృధా చేయకుండా భగవత్ చింతనలో భగవన్నామస్మరణ నుండి మన జీవితాన్ని శివమయంగా చేసుకోవాలని ఈరోజు భవ్య దివ్యమైనటువంటి నందిపేట గ్రామంలో మరి నందిగుట్ట శివ దేవాలయంలో మరి ఈరోజు భవ్యమైనటువంటి కార్యక్రమం గురు మార్గ దర్శనం ఎట్లా ఉండాలి అనేటువంటిది గురు చూపించినటువంటి దారిలో మనం నడిచి మన జీవితాన్ని శివయంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నందిపేట గ్రామస్తులందరూ కూడా ఈ భవ్య దివ్యమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.